హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. ఈ రోజు నుండి మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రావణలంకలో సీత స్వయంవరం. ఇక ఈ స్టోరీ రచించిన వారు సుష్మా గారు. ఈ స్టోరీని కూడా అన్ని స్టోరీలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ స్టోరీలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ సీతాదేవి లంకలో రావణుడి చెరలో ఒక సంవత్సరం పాటు మాత్రమే ఉంటే, ఈ జానకి 18 ఏళ్ళు ఈ రావణుడి లంకలో బందీగా ఉంది. తన జానకి కోసం రాముడు వానరాన్ని సైన్యంగా చేసుకుని ధర్మయుద్ధం చేసి ఆ రాక్షసుడిని సంహరించి తన భార్యని రక్షించాడు. మరి ఈ జానకి కోసం ఏ రాముడు వస్తాడు? అసలు వస్తాడా? లేక రావణుడి చేతిలో ఈ జానకి జీవితం బలైపోతుందా? ఏదైనా నమ్మకం వ్యసనంగా మారనంత వరకు బాగానే ఉంటుంది. కానీ అదే నమ్మకం పిచ్చిలా మారితే ఆ నమ్మకం జీవితాలనే బలి కోరుకుంటుంది. జాతకాల పిచ్చి. జాతకం అంటే నమ్మకం మనందరిలో ఎంతో కొంత ఏదో ఒక సందర్భంలో బయటపడుతూనే ఉంటుంది. కానీ ఆ నమ్మకం పిచ్చిలా మారితే, అదొక ఆడపిల్ల జీవితానికి శాపంగా మారితే, ఆమెని కాపాడడం కోసం లంకా దహనం చేసే హనుమంతుడు వస్తాడా? లేక సప్త సముద్రాలు దాటి రాముడు సీతని రక్షించినట్లు ఈ జానకిని రక్షించడానికి రాముడు వస్తాడా? ఏమో, కాలమే ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. జాతకాల ఊబిలో కూరుకుపోయిన ఒక రాక్షస రావణుడి చేతిలో చిక్కిన ఒక అమాయకమైన ఆడపిల్ల కథే ఈ రావణలంకలో సీత స్వయంవరం. జరగబోతున్న అన్యాయం తెలిసి ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. ఆకాశం బోరున ఏడుస్తూ కన్నీటిని జోరుగా కురిపిస్తుంది. గాలి హోరున తన చేతులు చాచి నోరంతా పగలు తీసుకుని బీభత్సంగా అరుస్తూ ఉంటుంది. వృక్షాలు ఏం జరగబోతుందో తెలిసి తమ శక్తినంతా కూడదీసుకొని వద్దు వద్దు అంటూ కూకటి వేళ్లతో సహా పెకిలించుకొని మరీ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. ఎందుకంటే జరగబోయేది దారుణమైన ఘోరం. ఆ ఘోరాన్ని తనలో కల్పేసుకోవడానికి చిమ్మ చీకట్లు చుట్టూ చిక్కగా అలుముకుంటాయి. ఎన్నో దారుణమైన ఘోరాలని నేరాలని చీకటి తనలో దాచేసుకుంటుంది. కానీ సమయం వచ్చినప్పుడు అవి అందరి ముందుకి సూర్యుడిలా ప్రకాశిస్తూ అగ్నిలా జ్వలిస్తూ వెలుగులోకి వస్తాయి. ఆ క్షణం రావణాసురుడు అంతం జరిగి తీరుతుంది. ఆ ఊరి పేరు రామాపురం. కానీ రామాపురంలో రావణలంక. ఆ లంకలో రావణుడు లాంటి రాక్షసుడు భూపతిరాజు. అక్కడ అతను చెప్పిందే శాసనం. ఆ ఊరిని అతని సామ్రాజ్యంగా మలుచుకున్నాడు భూపతి. ఆ లంకలో ఒక పెద్ద రావణ కోట. ఆ కోటలోని ప్రతి ఇటుక కదిలేలా ఆ ఇంటి యజమానురాలు కాదు, బానిస లాంటి యజమానురాలు ఆ కోట దద్దరిల్లిన ప్రసవ వేదన పడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న మంత్రసానులు ఇద్దరు ఆమెకు వైద్యం చేస్తూ ఉంటారు తమకు తెలిసిన పద్ధతిలో. ఆ గదికి బయట ఒక అతను కుర్చీ వేసుకుని పెద్ద పులిలా కూర్చొని ఉంటాడు. అతను చూడ్డానికి గంభీరంగా, ముఖంలోనే క్రూరత్వం కనిపించేలా, మాటల్లో ఎలాంటి సున్నితత్వం కూడా ఎరుగని అతను శరీరంలో కొవ్వు కన్నా అహంకారం, క్రూరత్వం అణువణువునా నిండిన మృగంలా ఉన్నాడు. పసిపిల్లాడే కాదు, వయసులో ఉన్న మగాడు కూడా అతడి కళ్ళలోకి సూటిగా చూస్తే ఆ చూపులు ఎక్కడ తమని కాల్చేస్తాయో అన్న భయంతో తలదించుకుని మాట్లాడుతూ ఉంటారు. ఆ ఊరి మగాళ్ళే ఇలా భయపడుతూ ఉంటే ఇక ఆడవాళ్ళ సంగతి వేరే చెప్పనవసరం లేదు. అతడికి నచ్చిన ఆడది అతని మంచం మీదకి చేరవలసిందే. కాదు లేదు అని ఎదురు తిరిగితే రెప్ప మూసి తెరిచేలోగా ఆమె తల మొండెం వేరవుతాయి. అంతటి పొగరు పట్టిన మానవ మృగం భూపతిరాజు. చాలాసేపటి నుండి అంటే దాదాపు ఒక రోజున్నర తర్వాత ఆ తల్లి ప్రసవ వేదన ఫలించి బంగారం లాంటి ఆడపిల్లకి జన్మనిస్తుంది. మంత్రసాని ఆడపిల్ల పుట్టిందని చెప్పగానే ఆ తల్లి గుండె అవిసేలా ఏడుస్తూ బిడ్డని దగ్గరికి తీసుకుంటుంది. బిడ్డ ఏడుపు వినగానే బయట కూర్చున్న భూపతిరాజు మూసి ఉన్న గది తలుపులు పెద్దగా శబ్దం చేసుకుంటూ నెట్టి లోపలికి వస్తాడు. తల్లి ఒడిలో సేద తీరుతూ ముద్దులొలుకుతూ బంగారు వర్ణంతో మెరిసిపోతున్న పసిపాపని కళ్ళతోనే కాల్చేసేలా చూస్తాడు. అతని చూపు చూసి పక్కనే ఉన్న మంత్రసానులు అలాగే ఆ తల్లి కూడా భయపడి బిడ్డను మరింతగా గుండెలకి అదుముకుంటుంది. తల్లి స్పర్శలోని వెచ్చదనంతో ఆ పసికందు ఏడుపు ఆపి ధైర్యంగా సేద తీరుతూ ఉంటుంది. ఆ తల్లి అప్పటి వరకు పడిన ప్రసవ వేదన కన్నా తన భర్త బిడ్డని చూసే చూపే ఎక్కువ బాధగాను భయంగాను అనిపిస్తూ ఉంటే ఆమె గుండె ఆగిపోతుందేమో అన్నంతగా భయపడుతూ బిడ్డను మరింత గట్టిగా పట్టుకుంటుంది. అతను ఆమెకి దగ్గరగా వచ్చి మెత్తని దూదిలా ఉన్న బిడ్డ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అతని పట్టుకే బిడ్డ విలవిలలాడిపోతూ గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఆ తల్లి వణికిపోతూ, వద్దు, నా బిడ్డని ఏం చేయొద్దు, దయచేసి వదిలేయండి, ఇది మీ జీవితానికి అడ్డు రాకుండా నేను చూసుకుంటాను, ఇంకా కళ్ళు కూడా తెరవని పసిగుడ్డును వదిలేయండి అని వేడుకుంటుంది. కన్నీటి పర్యంతమవుతూ ఆ తల్లి కన్నీరు అతడి కరుకు హృదయాన్ని ఎంత మాత్రం కదిలించలేదు సరికదా, బిడ్డని ఆమె చేతిలో నుండి గట్టిగా లాగడంతో బిడ్డ ఏడుస్తూ అతని చేతిలోకి వెళ్ళిపోతుంది. కనీసం బిడ్డ ముఖాన్ని కూడా అతను చూడకుండా బయటకి తీసుకుని వెళ్ళబోతూ ఉంటే ఆ తల్లి ఒక్క ఉదుటిన కిందకి దూకి అతని కాళ్ళ మీద పడి, వదిలేయండి, నా బిడ్డని వదిలేయండి, అది మన బిడ్డ, దాన్ని ఏం చేయొద్దు, మీకు దండం పెడతాను, మన బిడ్డని చంపకండి, కనీసం ఎక్కడైనా దూరంగా వదిలేయండి, అనాథలా అయినా సరే బ్రతుకుతుంది, కానీ దాన్ని మాత్రం చంపకండి, మిమ్మల్ని వేడుకుంటున్నాను, నవమాసాలు మోసి కన్నది మీ చేతిలో దాన్ని బలివ్వడం కోసమేనా, ఒక తల్లిగా నా బాధని అర్థం చేసుకోండి అని ఎంతో విలవిలలాడుతూ హృదయ విదారకంగా చేస్తున్న ఆమె రోదన అతని మనసుకి మానవత్వాన్ని నేర్పించకపోగా ఇంకా కోపాన్ని తెప్పిస్తూ ఉంటే ఆ బిడ్డ ఏడుపు కానీ ఆ తల్లి రోదన కానీ అతని హృదయాన్ని కదిలించలేకపోయింది. ఆ తల్లి భర్త కాళ్ళ మీద పడి వేడుకుంటుండగానే అతను ఆ బిడ్డని మరొక చేతితో దూరంగా విసిరేస్తాడు. అది కూడా చాలా బలంగా. దాంతో ఆ బిడ్డ ఏడుపు ద్వారాన్ని చేరుకోకముందే మధ్యలోనే ఆగిపోతుంది. అది చూసి ఆ తల్లి కూడా షాక్ అయ్యి వెంటనే ఆ బిడ్డ కన్నా ముందే ఆ తల్లి నేల మీద పడి స్పృహ కోల్పోతుంది. అది చూసిన మంత్రసానులిద్దరూ ఆ అని గావు కేక పెడతారు. వాళ్ళ కళ్ళ వెంట కూడా కన్నీరు ధారాళంగా కారిపోతూ ఉంటుంది.
కానీ భూపతికి మాత్రం కనీసం చీమ కుట్టినట్టుగా కూడా అనిపించదు. బిడ్డ ఆ తలుపు ద్వారానికి తగిలి గడప మీద పడి రక్తం చింది పసుపు రాసి పచ్చగా మెరుస్తున్న గడప కాస్త ఆ బిడ్డ రక్తంతో తడిసి ఎర్రగా మారుతుంది. బిడ్డ పుట్టిన 11వ రోజు చాటలో పోడుకేసిన నాడు బ్రహ్మ వచ్చి తలరాతని రాస్తాడు అంటారు. కానీ ఆవు పోసిన బ్రహ్మరాత రాయకముందే ఆ బిడ్డ తల్లి ఒడిలో నుండి మృత్యుదేవత ఒడిలో సేద తీరింది. అతను గుండె పగిలేలా ఏడుస్తున్న భార్యని ఏమాత్రం పట్టించుకోకుండా గడప మీద పడిన బిడ్డ శవాన్ని దాటి వెళ్ళిపోతాడు. బహుశా ఆ క్షణం అతనికి తెలియదు ఆ తల్లి ఆవేదన, ఆక్రందన ఫలితం అతని జీవితాన్ని కబలించడానికి మరొక చోట ఊపిరి పోసుకుంది అని. శిశుపాలుడు కూడా 100 తప్పులు చేసిన తర్వాతనే ఆ కృష్ణుడు శిక్ష వేశాడు. మరి ఆ రావణుడి పాపం పండి ఈ లంకలో రాముడు అడుగు పెట్టేదెప్పుడు? ఈ రావణ సంహారం జరిగేది ఎన్నడు? కాలం ఏదీ మర్చిపోదు, అన్నింటినీ వడ్డీతో సహా లెక్క కట్టి మరీ తిరిగి ఇస్తుంది. రామాపురంకి 4 ఊర్ల అవతల ఉన్న సీతాపురంలో సంతోషంగా ప్రేమానురాగాలతో నివసిస్తుంది ఒక కుటుంబం. అతని పేరు రంగయ్య, అతని భార్య పేరు శారద. వాళ్ళకి పెళ్లి జరిగి 6 ఏళ్ళు కావస్తున్నా ఇంకా సంతానం కలగలేదు. శారద ఎన్నో దేవుళ్ళకి ముడుపులు కట్టింది, ఎన్నో మొక్కులు మొక్కింది. ఆమె పూజల ప్రతిఫలంతో ఆమె కడుపులో ఒక ప్రాణం ఊపిరి పోసుకుంటుంది. ఆమె కడుపుతో ఉన్న 9 మాసాలు రంగయ్య భార్యని పసిబిడ్డలా చూసుకుంటాడు. వాళ్ళ ఎదురు చూపులు ఫలించి ఒక శుభ ముహూర్తాన శారద పండంటి ఆడబిడ్డని ప్రసవిస్తుంది. బిడ్డతో పాటు రంగయ్య, శారదలు కూడా తల్లిదండ్రులుగా పుడతారు. వాళ్ళ సంతోషానికి ఆకాశమే హద్దు అన్నట్టుగా ఉంది. శారద పొత్తిళ్లలో పడుకొని ఉన్న బిడ్డని చూసి రంగయ్య, శారద మన బిడ్డ అచ్చం నీలాగే ఉంది అని అంటాడు. శారద, ఊరుకో మామ, బిడ్డ నాలా కాదు నీలాగే ఉంది, అయినా ఆడబిడ్డకి తండ్రి పోలికొస్తే అదృష్టం అంట అని నవ్వుతూ కూతుర్ని చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. రంగయ్యకి వెనక ముందు ఎవ్వరూ లేరు. కేవలం ఒక్కగానొక్క చెల్లి సుమతి మాత్రమే ఉంటుంది. రంగయ్యకి చిన్నతనంలోనే తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోవడంతో ఉన్న పొలాన్ని కష్టపడి సాగు చేసి చెల్లెలని 10వ తరగతి వరకు చదివించి ఆమెకి పెళ్లి చేస్తాడు. పక్కన ఊరిలో ఉంటున్న ఉమామహేశ్వర్ సుమతిని చూసి ఇష్టపడి ఎలాంటి కట్న కానుకలు లేకుండా ఆమెని పెళ్లి చేసుకుంటాడు. చెల్లెలికి పెళ్ళైన తర్వాత సుమతి భర్త ద్వారా తనకు తెలిసిన వాళ్ళలో ఒక మంచి సంబంధం చూసి శారదని రంగయ్యకిచ్చి పెళ్లి చేస్తుంది. రంగయ్యకి సుమతి అంటే ప్రాణం. చిన్నప్పటి నుండి చెల్లెలుగా కన్నా తన బిడ్డలాగా ఆమెను పెంచాడు. అలాగే సుమతికి కూడా తల్లిదండ్రులు లేని లోటు తెలియకుండా ప్రాణంగా చూసుకున్న అన్నంటే చాలా ఇష్టం. సుమతి ఉమామహేశ్వరులకు పెళ్ళైన సంవత్సరానికి ఒక కూతురు పుడుతుంది. ఆమె పేరు మానస.
మానస పుట్టిన 2 ఏళ్లకే కొడుకు పుడతాడు. అతని పేరు కళ్యాణ్ రామ్. ఆ పిల్లలని తీసుకుని సునీత ఉమామహేశ్వర్తో కలిసి అన్న ఇంటికి వస్తుంది. శారదకి బిడ్డకి పుట్టిన 11వ రోజున తల్లికి బిడ్డకి స్నానం చేయిస్తారు. ఆ బిడ్డని చాటలో తెల్లటి గుడ్డ వేసి దానిలో పడుకోబెట్టి ఆ గది తలుపులు వేసి అందరూ బయటకు వస్తారు. రంగయ్య వచ్చిన ముత్తైదువుల్లో ఒకరిని అసలు ఇలా బిడ్డని చాటలో పడుకోబెట్టి బయటకు ఎందుకు వస్తాము అని అడుగుతాడు. ఆవిడ నవ్వి, బిడ్డ పుట్టిన తర్వాత 11వ రోజున స్నానం చేయించి శుద్ధి పడిన తర్వాత చాటలో బిడ్డని పడుకోబెట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు వచ్చి బిడ్డ నుదుటి మీద తలరాతని రాస్తాడు అంటారు. అప్పటి వరకు ఆ ఇంటికి మైలు శుద్ధి అయిన తర్వాత మైలు పోతుంది. అప్పటి వరకు పూర్వజన్మ వాసనలు ఉన్న బిడ్డకి ఆ క్షణం నుండే కొత్త జన్మ మొదలవుతుంది అంటారు. అందుకే ఆయన తలరాత రాసే సమయంలో ఎవరూ ఉండకూడదు కాబట్టి బిడ్డని అలా లోపల పడుకోబెట్టి తలుపులు వేస్తాము అని చెప్తుంది. రంగయ్య, నా బిడ్డ చాలా అదృష్టవంతురాలు, దానికి ఆ బ్రహ్మదేవుడు గొప్పగా తలరాత రాయాలి, అది మా అమ్మే మళ్ళీ మాకు కూతురుగా పుట్టింది అని ఆనందపడిపోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఇంటి బయట ఒక సాధువు వచ్చి, ఎక్కడో పుడతాము, ఇంకెక్కడో బ్రతుకు మొదలు పెడతాము, మరెక్కడో ఈ కట్టె కాలిపోతుంది, నడి మధ్యన జరిగే ఈ నాటకాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇది ఆ సృష్టికర్త రాసిన రాత. ఎవరి పుట్టుక ఎవరి వినాశనానికి కారణమవుతుందో ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. మనం చూస్తూ ఉండటం తప్ప ఏమీ చేయలేం అని అక్కడున్న ఎవ్వరికీ ఏమీ అర్థం కాని విధంగా ఏదేదో మాట్లాడి వెళ్ళిపోతాడు. ఆ సాధువు ఎప్పుడు ఎవరో ఒకరు ఇంటి ముందు వచ్చి ఇలాగే ఏదో ఒకటి చెప్తూ ఉండటం, కొన్ని రోజులకు అందరూ మతిలేని వాడి పిచ్చి ప్రేలాపనలుగా అనుకుని పట్టించుకోకపోవడం ఆ ఊరి ప్రజలకు అలవాటైపోయింది. దాంతో అక్కడున్న ఎవరూ అతని మాటలు పట్టించుకోలేదు. కానీ సుమతికి మాత్రం మనసులో ఏదో గాబరాగా అనిపిస్తుంది. ఆ సాధువు మాటలు వింటే అదే విషయాన్ని భర్తతో కూడా అంటుంది. ఉమామహేశ్వర్, అరే సుమా, మన పెళ్ళప్పుడు కూడా ఈయన వచ్చి ఇలాగే ఏదేదో మాట్లాడాడు. నేను 2-3 సార్లు చూశాను. అయినా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు కదా, ఈ మాత్రం దానికి ఎందుకు అంతలా భయపడుతూ ఉన్నావు? ఏం కాదులే, అన్నీ నీ అనుమానాలే అని భార్యకి సర్ది చెప్తాడు. కాసేపటికి సుమతి ఆ విషయాన్ని మర్చిపోయి మామూలుగా అవుతుంది. రంగయ్య తన బిడ్డకి జానకి అని పేరు పెట్టాడు. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోతారు. సుమతి కూడా, అన్నయ్య మేము కూడా బయలుదేరుతాము అని అంటే శారద, అదేంటి సుమతి, 2 రోజులు ఉండొచ్చు కదా అని అంటుంది. సుమతి, అది కాదు వదినా, కొత్తగా ఆయన వ్యాపారం ఏదో పెట్టాలనుకుంటున్నారు. ఆ పనుల మీద ఇంటికి కూడా సరిగ్గా రావడం లేదు. అందుకే ఈసారి వీలు చూసుకొని తప్పకుండా వస్తాం. అయినా పక్కన ఊరే కదా, ఎంతసేపట్లో వచ్చి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. రోజులు గడిచిపోతున్నాయి. సృష్టికర్త రాసిన రాత కోసం ఎదురు చూస్తూ ఉంది కాలం. భూపతిరాజు తండ్రి నరసింహరాజు నుండి వారసత్వంగా వేల కోట్ల ఆస్తులు పొందాడు. భూపతిరాజుకి ఒక చెల్లెలు, ఒక తమ్ముడు ఉన్నారు. చెల్లెలు పేరు నీలాంబరి. పెళ్లి చేసుకుని కూడా అత్తవారింటికి వెళ్లకుండా భర్త శంకర్తో పాటు పుట్టింట్లోనే ఉంటుంది. భూపతిరాజు తర్వాత ఆ ఇంట్లో ఆమె మాటే వేదం. ఆమె అనుకున్నదే ఆ ఇంట్లో జరుగుతుంది. భూపతిరాజు ఏదైనా జరగాలి అని చెప్పాడు అంటే అతని మాటను ఎదిరించే ధైర్యం నీలాంబరికి కూడా లేదు. కానీ ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళందరి మీద తన ఆధిపత్యాన్ని చూపిస్తూనే ఉంటుంది. చివరికి భూపతిరాజు భార్య భవానీని కూడా తన కింద ఒక పని మనిషిలాగా చూస్తుందే తప్ప భవానీతో ఏ రోజు కూడా ఆమె మర్యాదగా కాదు కదా, కనీసం ప్రేమగా ఒక మాట కూడా మాట్లాడిందే లేదు. భూపతిరాజులో ఉన్న పొగరు, అహం నీలాంబరిలో కూడా కనిపిస్తూ ఉంటుంది. నీలాంబరి శంకర్లకు ఇద్దరు ఆడపిల్లలు, రవలి, రమ్య. ముగ్గురులో చిన్నవాడు కేశవరాజు. అతడిలో కూడా భూపతిరాజులో ఉన్న అంత పొగరు ఉన్నప్పటికీ దాన్ని ఏ రోజు బయట ప్రపంచానికి చూపించేవాడు కాదు. అందరితోనూ మర్యాదగా ప్రవర్తిస్తున్నట్టు నటిస్తాడు. కానీ మనసులో దాగిన కుళ్ళు, కుతంత్రం బయట ప్రపంచానికి ఏ రోజు అతను కనపడనివ్వడు. ఒక రకంగా చెప్పాలంటే అతను మేకతోలు కప్పుకున్న పులి లాంటివాడు. కేశవరాజు సిటీలో వ్యాపారం చేస్తూ ఉంటాడు. బయట ప్రపంచానికి అతడు చేసే వ్యాపారం ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్. కానీ చీకటి ప్రపంచంలో అతని వ్యాపారం ఒకటి రెండు అని కాదు. డ్రగ్స్ సరఫరా, అమ్మాయిలతో వ్యాపారం, అలాగే పురాతన వస్తువులు, విగ్రహాలు ఇతర దేశాలకు అమ్మడం, ఆయుధాలు దిగుమతి, ఇలాంటి ఎన్నో రకాల చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటాడు. అతని వ్యాపారానికి దారికి ఎవరైనా అడ్డుగా వస్తే వాళ్ళని తప్పించడానికి భూపతిరాజుకి ఒకే ఒక్క ఫోన్ కాల్ చేస్తాడు. ఆ మరుసటి రోజే వాళ్ళ శవం కూడా దొరకకుండా మాయం చేస్తాడు భూపతిరాజు. కేశవరాజు భార్య లీల. వాళ్ళది ప్రేమ వివాహం. వాళ్ళకొక కూతురు జీవ, కొడుకు వరుణ్. కేశవ్ ఎంతటి తెలివిగల వాడైనా అతను భార్య విధేయుడు. లీల ఏదైనా చెప్పింది అంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాడు. భార్య అంటే అతనికి అంత ప్రేమ. అలాగే ఆమె అతని బలహీనత కూడా. లీలని పెళ్లి చేసుకున్న రెండో రోజు నీలాంబరి సూటిపోటి మాటలకు ఆమె భర్త దగ్గర కన్నీరు పెట్టుకోవడంతో అప్పటికప్పుడు కాపురాన్ని రామాపురం నుండి హైదరాబాద్కి షిఫ్ట్ చేశాడు. అతను హైదరాబాద్లో ఉండి వ్యాపారం నడిపిస్తూ ఉంటే భూపతిరాజు రామాపురాన్ని ఏలుతూ ఉంటాడు. భూపతిరాజుకు తమ్ముడంటే పంచప్రాణాలు. భూపతిరాజుకు తండ్రి నుండి వేల కోట్ల ఆస్తి మాత్రమే కాదు, అతని మూఢనమ్మకాలు, అతని వ్యసనాలు అన్నీ వారసత్వంగా వచ్చాయి. వాటిలో ముఖ్యమైనది జాతకాల పిచ్చి. తన తండ్రి కాలంలో ఉన్న ఒక సాధువును తన తండ్రి గురువుగా, ఆ ఇంటి ఇలవేల్పుగా నమ్మేవాడు. భూపతిరాజు కూడా అదే గురువు గరుడాద్రిని తన ఇంటి ఇలవేల్పుగా నమ్ముతాడు. ఆయన ఏది చెప్తే అది ముందు వెనక మంచి చెడు ఏ మాత్రం ఆలోచించకుండా భూపతిరాజు చేస్తూ ఉండేవాడు.
భూపతిరాజు భవానీలకు మొదటి సంతానం యుగంధర్ రెండవసారి భవానీ కడుపుతో ఉంది అని తెలియగానే భూపతిరాజు తను నమ్మే సాధువు దగ్గరికి వెళ్ళి చెప్తాడు. ఆయన ఏవో లెక్కలు వేసి, ఆ బిడ్డ తల్లి కడుపులో ఊపిరి పోసుకుంది నీ ప్రాణాలు తీయడానికే, నీ భార్య కడుపులో పడిన క్షణం నుండి నీ మృత్యువుని అది కోరుకుంటుంది అని చెప్తాడు. అది విన్న భూపతిరాజు అయితే ఇప్పుడే కడుపులో ఉండగానే చంపేస్తాను అని అంటాడు ఆవేశంగా. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే కొత్త స్టోరీ ఎలా ఉందో కూడా చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.